స్టార్ట్.
అందరికీ నమస్కారం అండి. నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మరో కిట్టి పార్టీ గేమ్తో ఈరోజు మీ ముందుకు వచ్చానండి. ఈరోజు కిట్టి పార్టీ గేమ్ ఏంటో మనం తెలుసుకుందాం. ఈరోజు ఈ గేమ్కి టైం లిమిటెడ్ లేదండి, నిదానంగా ఆడుకోవచ్చు, టెన్షన్ లేకుండా ఆడుకోవచ్చు. మీకు చూపెడతా ఉన్నాం కదా, ఇక్కడికే మీకు అర్థమైపోయి ఉంటాయి ఈ నెంబర్ చూడంగానే డైస్తో ఆట అని చెప్పి మీకు అర్థమైపోయి ఉంటుంది, అవునా? ఓకేనండి, ఇవాళ ఆట ఏంటో చూద్దాం మనం. ఇదే టైం లిమిట్ లేదండి, మామూలుగా వేసుకుంటూ పోవటమే. మూడు మూడు అంటే మూడు దగ్గర ఒక కాయిన్ పెట్టుకోవాలి, ఏ కాయిన్ అని పెట్టుకోవచ్చు అనమాట. ఒకటి ఒకటి దగ్గర ఒక కాయిన్ అనమాట. మాకు తెలుసులే అనుకుంటున్నారా? చూడండి లాస్ట్లో ఎట్లా ఉంటుందో. ఒకటి, మూడు, రెండు, మూడు, రెండు, రెండు, ఒకటి, రెండు, ఒకటి. చాలా పాయింట్లు వస్తున్నాయండో నాకు. ఇవి అయిపోయేదాకా, ఆరు వచ్చేదాకా మనం ఆడుతూనే ఉండాలన్నమాట. ఇంకా ఐదు వచ్చేసింది అనుకోండి, నా గేమ్ ఓవర్ అయిపోయినట్టే. టైం లిమిట్ లేదు, ఇట్లా మనకి ఎన్ని వస్తే అన్ని పాయింట్లు వస్తున్నట్టే. ఓకే, చాలా వస్తున్నాయి మీకోసం అని చెప్పేసి అని నేను ఐదు నెంబర్ని యూజ్ చేసేస్తున్నా. ఇప్పుడు ఐదు పడింది. ఈ ఐదు వల్ల ఇక్కడ పాయింట్ వచ్చేసింది అనమాట. ఇక్కడితో గేమ్ అనేది స్టాప్ అయిపోతున్నట్టు అనమాట. ఇప్పుడు మనం కౌంటింగ్ చేద్దాం ఎవరికి ఎన్ని పాయింట్లు అనేది ఇది. ఓకేనండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి. ఇలా ఇరవై ఒక్క పాయింట్లు అండి. ఎవరికైతే హైయెస్ట్ వస్తుందో వాళ్ళు విన్ను. ఆ విషయం మీకు తెలిసింది, నేను చెప్పక్కర్లేదు. ఎలా ఉందండి ఈ గేమ్? మీకు నచ్చిందా? మీకు నచ్చితే వేరే వాళ్ళు కూడా ఆడుకుంటారు, వాళ్ళకి షేర్ చేయండి. చూస్తూనే ఉండి నిత్య విద్యార్థి యూట్యూబ్ ఛానల్. మరలా మరో గేమ్తో మీ ముందుకు వస్తాను. Thank you friends.